రేపు జరగబోయే ఇంటర్మీడియట్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తాండూర్ ఇంటర్మీడియట్ పరీక్ష పర్యవేక్షకులు కస్టోడియన్ కృష్ణయ్య కిష్టప్ప అధ్యాపకులు మీడియాకు వెల్లడించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాండూర్ పట్టణంలో ఇంటర్ పరీక్షల నిర్వహణ కోసం ఏడు సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ఇందులో జనరల్ మరియు లొకేషన్ విద్యార్థులు రాస్తున్నట్లుగా వెల్లడించారు నిర్ణీత సమయంలో విద్యార్థులు పరీక్ష కేంద్రాలకు హాజరు కావాలని ఈసారి ఐదు నిమిషాల వెసలుబాటు కూడా ప్రభుత్వం కల్పించిందని పేర్కొన్నారు మరోవైపు విద్యార్థుల హాల్ టికెట్ నందు సెంటర్లను చూసుకోవచ్చని అన్నారు అలాగే విద్యార్థుల పరీక్ష నిర్వహణ సీసీ కెమెరాల ఆధ్వర్యంలో జరుగుతుందని తెలిపారు విద్యార్థులు పరీక్ష కేంద్రంలోకి ఎలాంటి ఎలక్ట్రానికల్ వస్తువులు కూడా అనుమతించబడదని అన్నారు విద్యార్థులు సకలంలో పరీక్ష కేంద్రాలకు చేరుకుని ఇంటర్ పరీక్షలను వ్రాసి అత్యధిక మార్గంలో పేరు తీసుకురావాలని అన్నారు

ఎగ్జామ్స్కు సంబంధించి పాండూ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏడు సెంటర్లలో అన్ని ఏర్పాట్లు పూర్తి కావడం జరిగింది అన్ని సెంటర్లను ఏబిసి మూడు సెట్లకు సంబంధించి పేపర్లు ఇప్పటికే పోలీస్ స్టేషన్లో డిపాజిట్ అయినాయి రేపు ఐదు నుండి ఇరవై రెండవ తారీఖు వరకు ఈ ఎగ్జామ్స్ అనేటి కూరగా జరగడం జరుగుతుంది ముఖ్యంగా విద్యార్థులకు గమనికైందంటే ప్రతి విద్యార్థి ఈ సంవత్సరం గౌరవ కమిషనరేటు గౌరవ గౌరవ కమిషనర్ కృష్ణ ఆదిత్య ఆదిత్య గారు అదేవిధంగా జిల్లా అధికారి సార్ సూచన మేరకు మేమందరం కూడా అన్ని సెంటర్లను విజిట్ చేయడం జరిగింది అన్ని ఏర్పాట్లు వేసవికాలం కాబట్టి నీళ్ళకు సంబంధించింది కానీ అదేవిధంగా మన మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వారు కానీ పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటిది కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అందరి యొక్క సహకారం సమన్వయంతో ఈ ఎగ్జామ్స్ని సంపూర్ణంగా విజయవంతం చేయాలనేటువంటి ఆలోచన ఉన్నది అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ఈ సంవత్సరం సార్ చెప్పినట్లు तुम दरक अंदर प्रति विद्यार्थी हाला की रावाले ఒకవేళ అని అనివార్య కారణాలు రాకపోతే ఐదు నిమిషాల వరకు కూడా వాళ్ళని కన్సిడర్ చేయడం జరుగుతుంది కృష్ణాదిత్య ప్రకారం బోర్డు కార్యదర్శి ప్రకారం ముఖ్యంగా విద్యార్థులు అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఎలాంటి మానసిక ఒత్తిడికి గురి కాకుండా ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణత సాధించాలి ఇవే చివరి ఎగ్జామ్స్ రావు మళ్ళీ వాళ్ళకి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా ఎగ్జామ్స్ రాయాలి అదేవిధంగా వాటర్కి సంబంధించి కానీ అన్ని డిపార్ట్మెంట్లతో మనం అందరూ సమాన్వయం చేస్తూ ఈ ఎగ్జామ్స్ను నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా ఈసారి వచ్చేటటువంటిది ఏంటంటే ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్లో ఎగ్జామినేషన్ హాల్లో ఖచ్చితంగా ఏంటంటే సీసీ కెమెరాల నిఘాలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి విద్యార్థులు ఎలాంటి చెట్టిలు కానీ అదేవిధంగా మాల్ ప్రాక్టీసింగ్ మాల్ ప్రాక్టీసింగ్ ఏర్పాటేటటువంటి విధంగా కానీ అదేవిధంగా ముఖ్యంగా ఫోన్స్ సెలిఫోన్స్ కానీ అదేవిధంగా ఎలక్ట్రానిక్ వాచెస్ కానీ గర్ల్స్ కానీ ఎలాంటివి తీసుకురావద్దని చెప్పి ఈ సందర్భంగా విద్యార్థులకు సూచించడము జరుగుతుంది కాబట్టి ఏడు స్టే ఏడు ఎగ్జామినేషన్ సెంటర్లో ఐదు తాంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు యాల పోలీస్ స్టేషన్ ఉన్నాయి ఈ ఏడు సెంటర్లను అందరం కూడా సమన్ సమన్వయం చేసి ఎగ్జామ్స్ని సంపూర్ణంగా విజయవంతం చేయాలనేటువంటి ఆలోచనతో జిల్లా అధికారుల ఆదేశం ప్రకారం పనిచేయడము జరుగుతుంది విద్యార్థులు పదివేల ఎనిమిది వందల ఏడు మంది పన్నెండు పన్నెండు రోజులకు కానీ ఎగ్జామ్ అపేర్ అవుతున్నారు అదేవిధంగా సెకండ్ ఇయర్ జనరల్ విద్యార్థులు తొమ్మిది వేల మూడు వందల ఎనభై రెండు మంది అపేర్ అవుతున్నారు వొకేషనల్ విద్యార్థులు ఫస్ట్ ఇయర్ నాలుగు వేల మూడు వందల ఎనిమిది మంది సెకండ్ ఇయర్ మూడు వేల ఏడు వందల ఇరవై ఇరవై ఎనిమిది మంది సెకండ్ ఇయర్ విద్యార్థులు వొకేషనల్ విద్యార్థులు అపేర్ అవుతున్నారు సె వొకేషనల్ విద్యార్థులు టిఎంఆర్ తెలంగాణ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు మాత్రమే రెండు సెంటర్లు మాత్రమే వొకేషనల్ విద్యార్థులకు సెంటర్లుగా కేటాయించబడినవి ఏ అండ్ బి సింధు జూనియర్ కళాశాల సిద్ధార్థ జూనియర్ కళాశాల భాష్యం జూనియర్ కళాశాల తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల మరియు తెలంగాణ స్టేట్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల ఏడు సెంటర్లు తాండోర్ పిఎస్ పరిధిలోకి వస్తాయి ట్వంటీ ఫైవ్ ఎగ్జామినేషన్స్కు కస్టోడేట్గా నేను జి కృష్ణయ్య లైబ్రేరియన్ జీజేసి పెద్దేమున్ మరియు శ్రీ కృష్ణప్ర సార్ గవర్నమెంట్ జూనియర్ కళాశాల తాండోర్ జేఎలిన్ సిల్స్ గారు నియమించబడ్డం గౌరవ ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి మరియు జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి శ్రీ శంకర్ సార్ ఆదేశాలు సూచనలకు అనుగుణంగా మేము ఏ తాండూరులో నిలబనబడినటువంటి ఏడు సెంటర్లు ఉన్నాయి ఆ సెంటర్లను పరిశీలించడం జరిగింది దానికి సంబంధించిన పేపర్లు కూడా బృందో క్రితమే వచ్చినాయి వాటిని పోలీస్ స్టేషన్లో గదిలో భద్రపరచడం జరిగింది ఈ విధంగా ఈసారి ఒక ముఖ్యమైన మార్పు ఏమిటంటే స్టూడెంట్ హాల్ టికెట్ పైన సెంటర్ లొకేషన్ క్యూఆర్ కోడ్ ఉంటుంది మరియు దానిపైన మన ఇంటర్నెట్ బోర్డు హెల్ప్లైన్ నెంబర్ మరియు డిస్టిక్ ఇన్ఛార్జ్ నెంబర్ కూడా ఉంటుంది కాబట్టి సెంటర్ లొకేషన్కు స్టూడెంట్కు ఎటువంటి ఇబ్బంది ఉండదు మరి ఈసారి మరి యొక్క ముఖ్యమైన మార్పు ఏంటంటే స్టూడెంట్స్ ఎవరు లిస్ట్ వాచెస్ ఎవరు ధరించకూడదు అదొక మార్పు తీసుకురావడం జరిగింది విద్యార్థులందరూ సకాలంలో ఎనిమిదిన్నర అని కాకుండా ఎనిమిదిన్నరకే ప్రతి ఒక్క సెంటర్లు అందరినీ అలవా చేయడం జరుగుతుంది ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు అందరి రూపాయలు కూర్చోవాలి నైన్ వరకు వస్తే బాగుంటుంది విద్యార్థులందరూ సకాలంలో చేరుకోవాలి ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే విద్యార్థులు ఎవరు ఎలక్ట్రానిక్ బూట్సే కానీ వాటికి సంబంధించినటువంటివి కానీ ఏవి తీసుకురాకూడదు హాల్ టికెట్ ఒక ప్యాడు పెన్ను తప్ప ఏవి తీసుకురాకూడదు విద్యార్థుల ఈ విషయాన్ని గమనించాలి అక్కడ ఉన్నటువంటి చీఫ్ సూపరింటెండెంట్ కానీ ఏటీఓలకు కానీ అందరికి మేము చెప్పడం జరిగింది కాబట్టి అన్ని సౌకర్యాలు ఉంటాయి కాబట్టి విద్యార్థి ఎటువంటి మానసిక ఆందోళనకు గురి కాకుండా చక్కగా ఎగ్జామ్ రాయాలని ఆశిస్తున్నాము